ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన 15వ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే 15 నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి తృతీయ స్థానంలో చాలా మంచి గ్రహాలు ఉన్నాయి. శుక్రుడు, రాహువు, శని. మరి పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు షష్ఠ స్థాన సంచారం అవుతున్నది. అయితే మీరు పంచమ స్థానంలో ఇప్పటి వరకు గురుడు ఉన్నాడు, ఆయన షష్ఠ స్థానంలో గడిపాడు. అంటే గురు బలం తగ్గుతుంది, కానీ శని బలం చాలా పెరుగుతుంది. అంటే ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు.
దానికి మీ సహధర్మచారిణి లేదా మీ పార్ట్నర్, ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే వారి యొక్క సహాయ సహకారాలు మీరు అందుకుంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మే 15 వరకు. తద్వారా విజయం మీరు సాధించగలుగుతారు. క్రయ విక్రయాదులు అవ్వచ్చు, నూతనమైన ప్రయత్నాలు అవ్వచ్చు, అన్నీ కూడా యోగదాయకంగా కనపడుతున్నాయి. శ్రమను అధిగమించడం ద్వారా మానసికమైన ఆనందాన్ని పొందగలుగుతారు. నూతనమైన నిర్మాణాది విషయంలో, కోర్టు వ్యవహారంలో, వైవాహిక జీవితంలో వచ్చినటువంటి సమస్యల్లో, వివాహాది ప్రయత్నాల్లో కొంతవరకు అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది. విద్యార్థులకు కూడా మంచి చక్కని ప్రయోజనాలు కూడా కనపడుతున్నాయి. రాజకీయ నాయకులకు కూడా గుర్తింపు ఉన్నది. వృత్తుల వారికి కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉన్నది. IT రంగం వారికి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నది. తద్వారా విజయాన్ని తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు. మీ యొక్క ప్రయత్నంలో లోపం చేయకూడదు. మీ ప్రయత్నాన్ని గట్టిగా చేయాలి ఈ రాశి వారు. ప్రయత్నం ద్వారా దైవ బలంతో, గ్రహ బలంతో అనుకూలమైనటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు. అంతేకాదండి, మీ యొక్క ఆలోచన విధానాలు చాలా అనుకూలంగా ఉంటాయి. కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు పెడతారు. పాత మిత్రులు మిమ్మల్ని కలుస్తారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు, సలహాలు మీరు పొందగలుగుతారు. తద్వారా మీరు విజయం వైపుకి ముందుకు కొనసాగుతారు. అంటే మే నెల కాస్త అదృష్ట కాలముగా చెప్పబడినది. మే 15 వరకు సంపూర్ణంగాను, మే 15 తర్వాత మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉన్నప్పటికీ విజయం మాత్రం మీదే. ఈ రాశి వారికి సంఖ్యలో 8, రంగుల్లో లైట్ బ్లూ, ఆరాధనలో మీరు తప్పనిసరిగా ఆరాధించగలిగితే శివారాధన, శివ స్తోత్రాల్ని పఠించడం మంచిది. మరి ఈ రాశి వారికి మనం అనుకున్నాం లైట్ బ్లూ కలర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు మే నెలలో. స్వస్తి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అదృష్టం పట్టబోతోందన్నట్లున్నది. మే 15 వరకు అర్ధాష్టమ గురుడైన మే 15 తర్వాత వీరికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి.
ఇప్పుడు వర్తమానంలో తృతీయంలో ఉన్నటువంటి రవి మే 15 తర్వాత చతుర్థ స్థాన సంచారం. ఈ మే 15 వరకు రవి బలం ఉంటుంది. మే 15 తర్వాత గురు బలం రాబోతోంది. అంతే కదండి. ఈ రాశి వారికి షష్ఠ స్థానంలో కుజుడున్నాడు. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైన ఆలోచనలతో ముందుకు పెడతారు. భవిష్యత్తు అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. కోర్టు వ్యవహారాదులు లాభిస్తాయి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి చాలా కాలం నుండి నిలిచిపోయినటువంటి కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో కదలిక ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాల్ని పొందబోతున్నారు. ఉద్యోగంలో అభివృద్ధి, రాజకీయ పరంగా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా డెవలప్మెంట్స్ క్రమేపీ అనుకూలమైన వాతావరణం ఉన్నది. విద్యార్థులకు రాబోయేది స్వర్ణయుగం అన్నట్లుగా విద్యార్థులకి చాలా చక్కని ప్రయోజనాన్ని పొందగలుగుతారు. వ్యాపారాత్మకంగా మనం చూస్తే 15వ తారీఖు వరకు గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ వస్తువులు, 15 తర్వాత ఫైనాన్స్ సంబంధించినటువంటి బిజినెస్లు, నెలంతా కూడా రియల్ ఎస్టేటు, షేర్స్, IT రంగం వారికి చాలా అనుకూలంగా ఉన్నది. అంతేకాదండి, ఈ రాశి వారికి ప్రత్యేకమైన పట్టుదల ఉంటుంది. నూతనమైనటువంటి ప్రయత్నాల్ని ఎన్నుకుంటారు. నూతనమైన ప్రయత్నాల కోసం, కొత్తతనం కోసం అన్వేషిస్తారు. తద్వారా విజయం వైపు మీరు వెళ్ళగలుగుతారు. వ్యాపారాదుల్లో కూడా ఎటువంటి వ్యాపారం ఎలా చేస్తే డెవలప్ అవుతాము అనే ఆలోచనలు ఇటుపైన మీకు బయలుదేరి అటువంటి నూతనమైన వ్యాపార ప్రయత్నాల వైపు మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనబడుతున్నది. సంఖ్యల్లో 8, కలర్స్లో లైట్ బ్లూ కలర్ వాడాలి. దానాల్లో తిలదానం చేయండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శని శ్లోకాన్ని ప్రతిరోజు పఠించండి. ఓం శం శనై చరాయ నమః, ఓం శం శనై చరాయ నమః అనే శని స్తోత్రాన్ని మీరు రోజు పఠించండి. తద్వారా కాకికి ఆహారం పెట్టచ్చు. శివుడి మన శని భగవానుడి యొక్క వాహనం ఎవరయ్యా అంటే కాకి పెట్టండి. తల్లిదండ్రులు లేనివారు పితృశాంతి చేయండి. అమావాస్య లాంటి వదలకుండా బియ్యాన్ని దానం చేయడం ద్వారా కూడా మీరు విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతారు. స్వస్తి.